హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే NTR Bharosa పెన్షన్స్ తీసుకునే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఒక 2 అప్డేట్స్ వచ్చాయి. ఈ పెన్షన్స్ తీసుకునే వాళ్ళకి గుడ్ న్యూస్ ఉందండి. అలాగే గవర్నమెంట్ నుంచి అవి ఏంటంటే ఎవరెవరికి నోటీసులు పంపించారో గవర్నమెంట్ ఆ నోటీసులన్నీ బ్యాక్కి తీసుకుంటున్నారు. అలాగే కొత్తగా వచ్చిన పెన్షన్ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే రీసెంట్గా మీ కొత్త సదరం సర్టిఫికేట్స్ అనేది రిలీజ్ చేశారు. మీరు ఇంతకుముందు రీవెరిఫికేషన్కి వెళ్ళినట్టయితే వికలాంగుల మెడికల్ పెన్షన్కు సంబంధించి సదరం సర్టిఫికేట్ బేస్ చేసుకుని మీ పర్సంటేజ్ అంటే కొత్తగా వచ్చిన సదరం సర్టిఫికేట్లో మీ పర్సంటేజ్ ఎంత ఉందో దాన్ని బేస్ చేసుకుని మీ పెన్షన్ అనేది చేంజ్ చేశారు. సో ఈ పెన్షన్స్ చేంజ్ అయిన కేటగిరీ ఎవరనేది నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పెడుతున్న వీడియోలోని ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవుతారండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ అలాగే మీ లైక్ నాకు పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తాను. సెప్టెంబర్ మంత్లో ఇచ్చే దివ్యాంగుల మెడికల్ పెన్షన్స్లో ఈ చేంజెస్ అనేవి వచ్చాయి. అంటే 15,000 పెన్షన్ తీసుకునే వాళ్ళ గురించి చేంజెస్ వచ్చాయి. అది ఏంటి అంటే ఈ 15,000 పెన్షన్ తీసుకుని అంటే బెడ్ రిడన్ కానీ పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కానీ 85% కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉన్న వాళ్ళు ఈ పర్సంటేజ్ 85% కంటే ఎక్కువ ఉంటేనే ఈ 15,000 మెడికల్ పెన్షన్ అనేది ఇస్తున్నారు. మీకు మొన్న మంత్లో ఆల్రెడీ మీకు నోటీసు జారీ చేశారు కదా, అంటే రీవెరిఫికేషన్ చేయించుకోమని. మీకు వచ్చిన కొత్త సదరం సర్టిఫికేట్ పర్సంటేజ్ బట్టి అంటే 85% కంటే కనుక తక్కువ పర్సంటేజ్ వస్తే మీ పెన్షన్ అనేది చేంజ్ చేసేస్తారండి. 15,000 నుంచి 6,000కి తగ్గించేస్తారు. అలాగే సేమ్ యాస్టీజ్ 6,000 కూడా వాళ్ళు కూడా చెకింగ్స్ చేస్తున్నారు. సో వాళ్ళది కూడా 40% కంటే కనుక తక్కువ వస్తే వాళ్ళది కూడా 6,000 నుంచి 4,000 పెన్షన్కి మార్చేస్తున్నారు. అలాగే 40% కంటే తక్కువ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి పెన్షనే మొత్తం క్యాన్సిల్ చేసేస్తున్నారు, క్యాన్సిల్ అయిపోతుంది. ఒకవేళ మీకు 60 సంవత్సరాలు అలా ఉంటే కనుక మీ ఇంట్లో ఎవరు పెన్షన్ తీసుకోకపోతే అలాంటి వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎవరైతే పెన్షన్స్ క్యాన్సిల్ అయ్యాయో వాళ్ళు ఆల్రెడీ రీవెరిఫికేషన్ అనేది పెట్టుకున్నారు కదా, ఎంపీడీఓ అలాగే మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి మీరు రీఅసెస్మెంట్ అనేది మళ్ళీ అప్లై చేసుకున్నారా? అలాగే ఆ ప్రాసెస్ అంతా బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటి అంటే మెయిన్గా 40% కంటే ఎక్కువ వైకల్యం ఉండి అలాగే టెంపరరీ అని సర్టిఫికేట్లో ఉంటుంది. టెంపరరీ అంటే కొన్ని డేస్కి రికవర్ అయిపోతారని దాని అర్థం టెంపరరీ అంటే.
సో లాస్ట్ అంతకు ముందు అయితే టెంపరీ అని ఉంటే కనుక పెన్షన్ వచ్చేది కాదు ఇది వరకు. బట్ ఇప్పుడు వచ్చిన చేంజ్ ఏంటి అంటే రీవెరిఫికేషన్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఇది వరకు 80% ఉండి ఇప్పుడు 50% కానీ 60% కానీ అంతకంటే తక్కువ పర్సంటేజ్ వస్తే అలాంటి వాళ్ళందరికీ 15,000 నుంచి 6,000 పెన్షన్కి చేంజ్ చేశారు. అండ్ అలాగే ఇంకొక డౌట్ ఏంటి అంటే 40% పైన డిసేబిలిటీ వాళ్ళకి పర్సంటేజ్ ఇప్పుడు 40% కంటే తక్కువ పర్సంటేజ్ ఒకవేళ సర్టిఫికేట్లో ఉండి టెంపరీ అని ఇచ్చారు. ఒకవేళ మీ సర్టిఫికేట్లో టెంపరీ అని ఉన్న వాళ్ళు టెన్షన్ పడద్దు, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి మీ సర్టిఫికేట్లో 40% కంటే ఎక్కువ ఉంది, టెంపరీ ఉన్నా మీకు 6,000 పెన్షన్ అనేది ఇస్తారు. ఒకవేళ 40% కంటే తక్కువ ఉంటే మీ పెన్షన్ తీసేయచ్చు. మీరు అందరూ రీఅసెస్మెంట్ చేయించుకోండి. మళ్ళీ మీకు ఆ ప్రాసెస్ అంతా లాస్ట్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి నా వీడియో ఆ లింక్లోకి వెళ్ళి అవన్నీ ఒకసారి చూడండి, ఎలా అప్లై చేయాలి లేదా వాట్సాప్ గ్రీవియన్స్ ద్వారా ఎలా మీరు పెట్టుకోవాలి, అవన్నీ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అవన్నీ లాస్ట్ వీడియోస్లో ఉన్నాయండి. ఒకసారి అందులోకి వెళ్ళి చెక్ చేయండి, ఛానల్లోకి వెళ్ళి. మీకు పర్సంటేజ్ తక్కువ వచ్చింది ఇప్పుడు వచ్చిన సదరం సర్టిఫికేట్లో అనుకుంటే మీరు మళ్ళీ పెన్షన్కి అప్పీల్ చేసుకోండి. అంటే 30 రోజుల్లోనే నోటీస్ వచ్చాక, మీకు నోటీస్ వచ్చాక మీరు ఈకేవైసీ చేస్తారు వాళ్ళు. ఆ ఈకేవైసీ నోట్ అయ్యాక ఆ రోజు నుంచి మీకు 30 రోజులు అనేది కౌంట్ అవుతుంది. సో ఆ 30 డేస్లోనే మీరు ఎంపీడీఓ ఆఫీస్ are municipal ఆఫీస్కి వెళ్ళి అపీల్ చేసుకోవచ్చు. అపీల్కి సంబంధించి ఎంపీడీఓ ఆఫీస్లో మీరు ఒక అర్జీ పెట్టుకోవాలి. దీంతోపాటు మీరు మీతో ఈ జిరాక్సెస్ అన్నీ తీసుకెళ్ళండి ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడే. ఆధార్ జిరాక్స్, అలాగే మీకు నోటీస్ ఇస్తారు కదా గ్రామ సచివాలయం వాళ్ళు మీకు, అంటే పలానా హాస్పిటల్కి వెళ్ళి ఈ టైంకి వెళ్ళి చేయించుకోండి అన్న నోటీస్ ఒకటి మీకు వచ్చింది కదా. సో పెన్షన్ క్యాన్సిల్ అయిందని ఇంకొక నోటీస్ వచ్చింది కదా మళ్ళీ మీకు అదొకటి. అలాగే సదరం సర్టిఫికెట్ కొత్తది, అలాగే పాత సదరం సర్టిఫికెట్ కూడా. మీరు మెడికల్ సర్టిఫికేట్ అంటే మీరు ఇప్పుడు ఏమైనా ట్రీట్మెంట్ చేయించుకున్నారనుకోండి, సో దానికి సంబంధించిన మెడికల్ ట్రీట్మెంట్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి. అంటే ఏమేమి కావాలి డాక్యుమెంట్స్ అవన్నీ నేను పైన డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చి అపీల్ చేసుకోవాలి. అంటే అపీల్ చేసుకున్నాక 30 డేస్ తర్వాత మీకు మళ్ళీ ఒక నోటీస్ వస్తుంది రీఅసెస్మెంట్కి రమ్మని. ఆ నోటీసు గ్రామ వార్డు సచివాలయానికి వస్తుంది. ఆ నోటీస్లోనే ఈ రీఅసెస్మెంట్ ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలి, అలాగే అడ్రస్, డేట్, ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మళ్ళీ మీరు రీఅసెస్మెంట్కి వెళ్ళాక ఒక 30 డేస్ తర్వాత మళ్ళీ కొత్త సదరం సర్టిఫికేట్ వస్తుంది మీ గ్రామ వార్డు సచివాలయానికి. అక్కడ మీకు వచ్చిన పర్సంటేజ్ బట్టి మీ పెన్షన్ కంటిన్యూ అవుతుందో లేదో అనేది ఫైనల్ చేస్తారు. ఇంకొక లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే మహిళలు అంటే వైకల్యం ఉండాలి. అలాగే ఈ మహిళలు వైకల్యం ఉండి 6,000 పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు, అంటే ఇప్పుడు రీవెరిఫికేషన్లో మళ్ళీ 40% కంటే తక్కువ పర్సంటేజ్ వస్తే అలాంటి వాళ్ళకి పెన్షన్ క్యాన్సిల్ చేసేస్తున్నారు. లేదా ఆ మహిళలకు ఎవరైనా ఒకవేళ విడో అయితే కనుక ఇప్పుడున్న వికలాంగుల పెన్షన్ నుంచి విడో పెన్షన్ కింద చేంజ్ చేస్తున్నారు. సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీ లాగిన్లో ఈ కన్వర్షన్ అనే ఆప్షన్ ద్వారా ఈ పెన్షన్ చేంజ్ చేసుకోమంటున్నారు. టౌన్స్లో ఉండే వాళ్ళైతే కమిషనర్ లాగిన్, అలాగే విలేజ్లో ఉన్న వాళ్ళైతే ఎంపీడీఓ లాగిన్లో అప్రూవ్ అయితే అప్పుడు ఈ వైకల్యం పెన్షను విడో పెన్షన్గా చేంజ్ అవుతుంది, మీకు విడో పెన్షన్ వస్తుంది. అలాగే మీ హస్బెండ్ ఎవరైనా రీసెంట్గా చనిపోతే ఈ మంత్ కాకపోయినా నెక్స్ట్ మంత్కి అప్లై చేసుకోండి. స్పౌస్ పెన్షన్స్కి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. అలాగే యాస్టీస్గా ఈ న్యూ పెన్షన్స్ గురించి ఏమీ అప్డేట్ రాలేదండి. సో సదరం సర్టిఫికేట్స్ రాని వాళ్ళకి ఈ పెన్షన్స్ అనేది హోల్డ్లో పెడుతున్నారు. సో మీకు మళ్ళీ కొత్తగా మీకు సదరం సర్టిఫికేట్ వచ్చాక ఆ పర్సంటేజ్ బట్టి మీకు పెన్షన్ ఇవ్వాలా లేదా అనేది కన్ఫర్మ్ చేస్తారు. సో ఇదేనండి పెన్షన్స్ అంటే 15,000 నుంచి 6,000 ఎలా చేంజ్ అవుతుంది, 6,000 ఉన్న వాళ్ళకి 4,000 ఎలా చేంజ్ అవుతుంది, అలాగే సదరం సర్టిఫికేట్ రాని వాళ్ళకి ఎలా మళ్ళీ రీఅప్లికేషన్ చేసుకోవాలి, అలాగే స్పౌస్ పెన్షన్స్కి అప్లై చేసుకోవచ్చు, అలాగే స్పౌస్ పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఏం అప్డేట్స్ వచ్చాయి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేశాను కదండి. ఇంకా ఇలాగే పెన్షన్స్లో ఏమైనా చేంజెస్ వచ్చినా అలాగే గవర్నమెంట్ అప్డేట్స్ అండ్ స్కీమ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.